హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన సేమియా ఉప్మాని చాలా టేస్టీగా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడూ ఒకే విధంగా సేమియా ఉప్మా లేదంటే సేమియా కీర్ అట్లా కాకుండా ఒకసారి ఇలా నూడిల్స్ టైప్లో సేమియాని చక్కగా ప్రిపేర్ చేసి పెట్టండి. వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. అలానే రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త హీట్ అయ్యాక ఇందులోకి 2 కప్పుల వరకు సేమియాను వేసుకోవాలండి. ఇలా సేమియాను వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాను బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఇందులోకి ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే ఇక్కడ 2 కప్పుల సేమియాకి 4 కప్పులు వాటర్ వేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు సేమియాని బాగా కుక్ చేసుకోవాలండి. సేమియా కాస్త రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇలా సేమియాని కనుక బ్రేక్ చేసుకుంటే చాలా స్మూత్గా బ్రేక్ అయిపోవాలండి. సేమియా అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా కుక్ చేసుకోకూడదు. మరీ మెత్తగా కనుక బాయిల్ చేసుకుంటే మనం సేమియా అనేది ఫ్రై చేసుకునేటప్పుడు ముద్ద ముద్దగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా చక్కగా విలువలుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్లోకి ఇలా తీసేసుకోవాలండి. మొత్తంగా వాటర్ని డ్రై అవుట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా సేమియాని స్ట్రైనర్లోకి తీసుకున్నాక ఒక కప్పు వరకు చల్లటి వాటర్ని కూడా వేసేసుకొని సేమియాని పొడి పొడిగా చేసుకొని వేరేగా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇలా సేమియాలో చల్లటి వాటర్ వేసుకోవడం వల్ల సేమియా అనేది ముద్దగా ఉండిపోకుండా విలువిలుగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని వేరే ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి వేరే కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 3 గుడ్లు వరకు వేసుకొని half table spoon salt, half table spoon కారం వేసుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో విడిచిపెట్టేయాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా నెమ్మదిగా అన్నింటినీ కూడా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వెంటనే కనుక కలిపేస్తే చిన్న చిన్న పీసుల్లా ఉండిపోతే, అలా కాకుండా ఒక 2 మినిట్స్ విడిచిపెట్టేసి ఇలా కలుపుకుంటే కనుక చక్కగా పీసెస్ అనేవి పెద్దగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక వేరే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ని అలానే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న అల్లం ముక్కని అలానే ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా దంచి పెట్టుకొని వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా దంచి పెట్టుకొని వేసుకోవడం వల్ల. ఇలా మొత్తంగా వీటిని కూడా ఒక 2 నిమిషాలు బాగా ఇలా టాస్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు వెజ్జెస్ అనేవి యాడ్ చేసుకుంటున్నానండి. అంటే నా దగ్గర క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ అనేవి ఉన్నాయి కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని half cup carrot, half cup capsicum వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక స్ప్రింగ్ ఆనియన్స్ లేదంటే క్యాబేజ్ ఏమున్నా కూడాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి వెజ్జెస్ అనేవి.
ఇలా వెజ్జెస్ వేసుకున్నాక ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఇలా టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకున్నాక ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగానే పచ్చిమిర్చి వేసుకుని ఉన్నాం, అలానే ఎగ్లో కారం, సాల్ట్, అలానే సేమియాలో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి స్పైసెస్ని చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తంగా స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ వీటిని సాఫ్ట్గా కుక్ కానివ్వాలండి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇలా మొత్తంగా మూత పెట్టేసి 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎగ్జాక్ట్గా నూడిల్స్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి వెజ్జీస్తో. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత తీసి చూసుకుంటే కనుక మనకు వెజ్జెస్ అన్నీ చాలా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందులోకి మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసుకొని స్పైసెస్ అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. సెమీ వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మీకు కావాలి అనుకుంటే లాస్ట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కాస్త నిమ్మరసాన్ని కూడా పైన ఇలా క్రష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ నూడిల్స్, మ్యాగీ వీటికి బదులుగా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ.